hyderabad ను ప్రపంచ స్థాయి కృత్రిమ మేధా కేంద్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తోందని IT, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. కృత్రిమ మేధతో అన్ని రంగాల్లో అద్భుత ఫలితాలు వస్తున్నాయని ప్రపంచవ్యాప్తంగా నిరూపితమైందని పేర్కొన్నారు. IT పరిశ్రమల శాఖలో లైఫ్ సైన్సెస్ విభాగం ఆధ్వర్యంలో ఆరోగ్య రంగంలో కృత్రిమ మేధ అనే అంశంపై నిర్వహించిన సదస్సులో శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఆరోగ్య రంగంలో కృత్రిమ మేధను అందిపుచ్చుకునే లక్ష్యంతోనే సదస్సు ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. ఏఐజీ ఆసుపత్రికి చెందిన డాక్టర్ నాగేశ్వర్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖ వైద్యులు ఆరోగ్య రంగంలో కృత్రిమ మేధను ఏ విధంగా ఉపయోగించుకోవచ్చనే అంశాలపై మాట్లాడారు. నిపుణులు ఇచ్చిన సలహాలు, సూచనల మేరకు మార్గనిర్దేశకాలు రూపొందిస్తామని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం సంబంధించి మన రాష్ట్రం hyderabad ఒక గ్లోబల్ క్యాపిటల్ గా కావాలనే ఒక ఆలోచనతోనే ఈ సదస్సులు నిర్వహిస్తూ పోతా ఉన్నాం. దీనికి పెద్ద ఎత్తున స్పందన వస్తూ ఉంది. చాలా మంది వచ్చి వారి అనుభవాలు తెలియజేస్తా ఉన్నారు. వారి ఆలోచనలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా మా IT department వివిధ డిపార్ట్మెంట్స్తోని సమన్వయం చేసుకొని ముందుకెళ్ళటం జరుగుతుంది.